సంక్రాంతి ముగ్గుల పోటీలో అధిక సంఖ్యలో పాల్గొన్న మహిళలు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మంగళవారం నిర్వహించిన ముగ్గుల పోటీలకు భారీ స్పందన వచ్చింది. పట్టణంలోని స్థానిక కాలేజ్ రోడ్ నందలి చిల్డ్రన్స్ పార్క్ రంగోలి వీధిలో ఆది నారాయణ రెడ్డి జ్యువెలరీస్ అధినేత నల్లమిల్లి నారాయణ రెడ్డి, నల్లమిల్లి గోపాలకృష్ణారెడ్డి, ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి, పి సీతారామరాజు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. పోటీల్లో 89 మంది మహిళలు పాల్గొనగా వారి నుండి నలుగురు విజేతలను ఎంపిక చేసి ప్రథమ బహుమతిగా 50 గ్రాములు, ద్వితీయ ప్రముఖ 40 గ్రాములు, తృతీయ బహుమతిగా 30 గ్రాములు, నాలుగో బహుమతి 20 గ్రాములు వెండి వస్తువులను అందజేశారు. వీరితో పాటు 21 మంది కన్సలేషన్ బహుమతులను అలాగే పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రత్యేక బహుమతిని అందజేశారు. తదుపరి నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా తాము ప్రతి ఏటా సంక్రాంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని అన్నారు. ఈ పోటీలలో పట్టణానికి చెందిన ఉండ్రు ఆశీర్వాదం, పచ్చిగోల సుధా, ఎండూరి సీత న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు.
జడ్జెస్గా వచ్చినటువంటి ఆశీర్వాదం గారికి, మా సీత గారికి, మా శుభ గారికి కూడా, మా ఈ రెడ్డి గారు, మా ఆదినారాయణ రెడ్డి గారికి, మా వారి బృందాన్ని అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి
చక్కని అవకాశం కల్పించారు.
చూసుకున్నాను సార్.
తప్పకుండా ఎంకరేజ్ చేయాలండి. చిన్నపిల్లలు నలుగురు కూడా కోలాటం ఆడతారు.
చేయించడమే ముఖ్య ఉద్దేశంగా ఏర్పడిన కార్యక్రమానికి
స్థాయికి వచ్చామండి.
అలాగే
తర్వాత కూడా వారు
సహకరించిన
తర్వాత 38 అమ్మ అరుణ్ కుమార్ గారు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
నెక్స్ట్ నెంబర్ 12 ఆదిలక్ష్మి గారు రావాలండి.
చల్లగా డ్రింక్ తాగి పూర్ణాయుష్ అండి.
అలాగే మాస్టర్ గారికి
సీత గారు ఇలా చూడండి, ఇలా చూడండి.
నా పేరు మల్లేశ్వరి. నేను బండార్లంక నుంచి వచ్చానండి. ఇక్కడ ముగ్గులు పోటీ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారండి. నేను ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ ప్రైజ్ కానీ, సెకండ్ ప్రైజ్ కానీ, థర్డ్ ప్రైజ్ కానీ ఏదో ఒకటి పట్టుకెళ్తానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇక్కడ జడ్జ్మెంట్ చాలా బాగా చేస్తారండి. వాళ్ళు చేసే ప్రతిదీ కూడా బాగుంటదండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలండి. చూసే విధానం అంతా కూడా చాలా బాగుంటదండి. ప్రతి సంవత్సరం కూడా రావాలనే కోరుకుంటాను. నేను ప్రతి చోట కూడా విన్ అవుతానండి.
ప్రతి సంవత్సరం కూడా నేను విన్ అయ్యి ఇక్కడ నుంచి చాలా ప్రైజెస్ పట్టుకెళ్ళాను. నాకు చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి అండి. గత 1978లో కోనసీమ రావటం జరిగింది. వచ్చి దినదిన వృద్ధిగా అయ్యి 15 సంవత్సరాల క్రితం ఈ ముగ్గురు పోటీలు మా మేనల్లుడు రాజుగారు, సినిమా సీతారామరాజు గారు కలిసి ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం ఇలాగ డెవలప్ చేసుకుంటూ వచ్చామండి. ఇప్పటికి 85 మంది పార్టిసిపేట్ చేశారు. అందరికి కూడా డిసప్పాయింట్ అవ్వకుండా గిఫ్ట్లు ఇచ్చుకుంటా వస్తున్నామండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.